కార్గిల్ విజయ్ దివాస్ రోజున ఘనంగా నివాళులర్పించిన రాష్ట్ర మరియు బాపట్ల జిల్లా త్రిదళ మాజీ సైనికులు. జూలై ఇరవై ఆరు రెండు వేల ఇరవై నాలుగు కార్గిల్ విజయ్ దివాస్ రోజున రాష్ట్ర మరియు బాపట్ల త్రివిధ దళ మాజీ సైనికులు ఘనంగా నివాళులర్పించారు. కొన్ని సంవత్సరాలుగా ఇండియా మరియు పాకిస్తాన్ సరిహద్దుల్లో పాకిస్తాన్ చేస్తున్న అక్రమ చొరబాట్ల కారణంగా పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది సంవత్సరంలో సరిహద్దుల్లో యుద్ధ వాతావరణం నెలకొంది. పాకిస్తాన్కు బుద్ధి చెప్పాలని జూలై మాసంలో ఇండియా త్రిదళాలను సరిహద్దుల్లో మోహరింపగా ముష్కరులను తరిమికొట్టి పాక్ ఆక్యుపైడ్ కాశ్మీర్ భాగంలో ఇండియాకు చెందిన రెండు పోస్టులను మన దేశపు త్రిదళాలు తిరిగి స్వాధీనం చేసుకున్నాయి. ఈ క్రమంలో సుమారు ఐదు వందల నలభై ఐదు మంది సైనికులు తమ ప్రాణాలను త్యాగం చేశారు. సరిగ్గా ఈ రోజున ఇరవై సంవత్సరాలు పూర్తి అయిన సందర్భంగా దేశమంతటా అమరవీరులైన సైనికులకు ప్రభుత్వ అధికారులు సహితం ఘనంగా నివాళులు అర్పించారు. ఇరవై ఆరు జిల్లాల్లో మాజీ సైనికుల సంఘాలు అమరవీర సైనికులకు జోహార్ నినాదాలతో నివాళులు అర్పించారు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అమరవీరులైన సైనిక కుటుంబాలను ఆదుకోవాలని, మాజీ సైనికుల సమస్యలను సత్వరం పరిష్కరించాలని Indian ex services league Delhi వారి రాష్ట్ర ముఖ్య కార్యదర్శి రెడ్డి శ్రీనివాస వరప్రసాద్ కోరుతూ నిజమైన హీరోలు దేశ సైనికులే అని వర్ణించారు. రాష్ట్ర సమీకృత త్రిదళ ముఖ్య కార్యదర్శి షేక్ కాళీషా, బాపట్ల మాజీ సైనికుల సంక్షేమ సంఘం ఉపాధ్యక్షులు ఖాదర్ మస్తాన్, సంయుక్త కార్యదర్శి షేక్ ఏస్తాని, కోశాధికారి వెలిచెర్ల వంశీ కృష్ణ, సభ్యులు కామరాజు, డివిఎస్ బాబు, అంజనీదేవి, మాజీ సైనికులు తదితరులు పాల్గొన్నారు.
జోహార్ కార్గిల్ అమర వీరులకు, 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 అమర్ రహే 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 కార్గిల్ అమర వీరులకు, జోహార్ కార్గిల్ అమర వీరులకు, జోహార్ కార్గిల్ అమర వీరులకు, జోహార్ కార్గిల్ అమర వీరులకు. వందే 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 వందే! భారత్ మాతా కే, భారత్ మాతా కే, భారత్ మాతా కే!